రాష్ట్రాన్ని పెట్టుబడుల హబ్గా మార్చేందుకు సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ వ్యూహాత్మకంగా శ్రమిస్తున్నారని మంత్రి ఫరూక్ అన్నారు. నంద్యాల టీడీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. సిఐఐ భాగస్వామ్య సదస్సు ద్వారా పెట్టుబడుల యుగానికి పునాది పడిందని మంత్రి ఫరూక్ అన్నారు. పెట్టుబడులు తీసుకురావడంలో సీఎం చంద్రబాబు మరోసారి తన ప్రావీణ్యాన్ని నిరూపించారని నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్త జయసూర్య అన్నారు.
దేశంలో కానీ విదేశాల నుంచి కానీ ఉన్న ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో ఇక్కడికి వచ్చి విశాఖపట్నంలో కూడా పెట్టు మనకు హబ్గా తయారు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి ఏ రకంగా హైదరాబాద్ డెవలప్ చేశారో అదే రీతిలో విశాఖపట్నాన్ని కూడా తీసుకురావాలా. దాంతోపాటు రాయలసీమ కానీ ఉత్తరాంధ్ర కానీ దక్షిణాంధ్రలో కూడా మనము పెట్టుబడి వాళ్ళను ఆకర్షించి మనకు తీసుకురావాలి. మరి ముఖ్యంగా మన రాయలసీమ ప్రాంతంలో కూడా మీకు అందరికీ తెలుసు, ఇటు కప్పర్తి కానీ అదేవిధంగా మనం ఈయన కాన్స్టిట్యున్సీ ఓర్వకల్ ఓర్వకల్ హబ్లో కూడా మనకి ఎన్నో ఇండస్ట్రీస్ రాబోతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా డ్రోన్ డ్రోన్ ఇండస్ట్రీ కానీ, తర్వాత డిఆర్డిఏ కానీ ఎక్కడికి వచ్చి వచ్చి వచ్చింది, జయరామ్ స్టీల్స్ ప్లాంట్ కూడా వచ్చింది. ఇంకా దాని అనుగుణ పరిశ్రమలు కూడా మనకు రాబోతూ ఉన్నాయి. కాబట్టి దీని వెనకాలంతా ముఖ్యమంత్రి గారిది, లోకేష్ గారి కృషి ఉంది. కాబట్టి వారికి మనం తప్పకుండా ధన్యవాదాలు తెలియజేసిన బాధ్యత, కర్తవ్యం మన కదా మీద అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా నీటి విషయాన్ని గురించి కూడా మీకు తెలియాలి. నీరు రాయలసీమ ప్రాంతానికి నీళ్లు కూడా మళ్లించడంలో తెలుగుదేశం పార్టీ కీలకమైన బాధ్యత వహించింది. కీలకమైన బాధ్యత తెలుగుదేశం పార్టీ వహించింది. ఆ బాధ్యతలో మీకు మీరందరూ కూడా భాగస్వాములైనారు. అటు ఎన్టీ రామారావు గారి అన్న, ఇటు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈరోజు రాయలసీమ ప్రాంతానికి మన ప్రాంతం నుంచే ఎక్కడి మల్యాల మల్యాల నుంచి నీళ్లు దాదాపుగా నా ఏడు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల కుప్పానికి తీసుకుపోవడం జరిగింది. అదే కాక నిన్న మీరు చూస్తుంటే మనకు ఈరోజు రాయలసీమ ప్రాంతానికి అయితే మరి ముఖ్యంగా ప్రతి కాలువ కూడా ప్రతి చుక్క నీరు కూడా నంద్యాల ప్రాంతం నుంచే పోవాలా, మన జిల్లా నుంచే నీళ్లు పోవాలా, మన జిల్లా నుంచే నీరు మొత్తం రాయలసీమ ప్రాంతానికి అంతా ఉండి దీనికి ప్రధాన కారకులు అన్న ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు. మనకుండే ఏవైతే కొండ శాపన ఉండే ఇవన్నీ ఎన్ని చెరువులు ఉన్నాయో అన్ని చెరువులు నింపి తద్వారా కాలువల ద్వారా మనకందరికీ ఈరోజు వ్యవసాయం చేసుకోవడానికి నీళ్లు ఇచ్చే అవకాశం కలిగించారు. ఆ రకంగానే లోకేష్ బాబు గారు కూడా పట్టుదలతో ఇరవై ఇండస్ట్రీస్ ఏర్పడి వారు స్వయంగా ఆస్ట్రేలియా పోవడం జరిగింది, ఇక్కడ దుబాయ్ పోవడం జరిగింది, లండన్ పోవడం జరిగింది, అమెరికా పోవడం జరిగింది. అన్ని ఇండస్ట్రీస్ ఎవరైతే వాళ్ళు ఉన్నారో అన్ని ఆహ్వానించి మన పిల్లలకు భవిష్యత్తు కోసం ఇటు మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తాను. ఈ సౌదీలో జరిగిన ఇన్సిడెంట్ మన తెలుగువారు అమాయకులు, పాప పేదవారు, ముస్లిం సోదరులు ఎవరైనా ఉన్నారో వారి కుటుంబాలకు భగవంతుడు మనోధైర్యాన్ని కలిగాలని, వారి ఆత్మకు శాంతి కలిగాలని చెప్పి తెలియస్తూ, వివరాలు వచ్చిన తర్వాత మీకు వివరాలు కూడా తెలియస్తాం. నాకన్నా ముందు టీవీలు కూడా వస్తుంటాయి, మీరు కూడా ఏదైనా ఉంటే మన ప్రాంతం వాళ్ళు ఉంటే మీరు కూడా తెలియజేసిన మీకు కూడా ఇన్ఫర్మేషన్ మాకన్నా ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు కూడా తెలియజేయండి అని చెప్పి తెలియజేస్తాం.